క్షత్రియ పెద్దలు, మిత్రులు, సహోదరులు అందరికీ కూడా నా హృదయపూర్వక ఆహ్వానం, ధన్యవాదాలు. మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అసోసియేషన్, అలాగే APTV journalist, journalist magazine, ఈ మూడు సంస్థలు కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధితో ముఖాముఖి అనే పేరుతో ఏర్పాటు చేసుకున్నాం. చేసుకున్నప్పుడు సునీత గారు ఏం చెప్పారంటే, ఒకసారి kshatriyas అనేవారు ఒక మార్జినలైజ్ సెక్టర్గా మారిపోతున్నారు, వారిలో అపారమైన టాలెంట్ ఉన్నప్పటికీ వారికి సైతం గుర్తింపు అనేది క్రమంగా తగ్గిపోతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా క్షత్రియుల కోసం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి వారు సూచించారు. దాంట్లో భాగంగానే ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. నిజానికి స్వాతంత్ర్యం సమయంలోనూ ఆ తరువాత కూడా తెలుగు రాష్ట్రాల్లో క్షత్రియులు చాలా క్రియాశీలకమైన పాత్ర పోషించారండి. జాతీయ స్థాయిలో కూడా క్షత్రియుల ప్రాబల్యం అపారంగా ఉండేది. ఒకసారి అపారంగా ఉండేది. మీకు మనందరికీ తెలిసిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. ఆ తర్వాత కూడా విజయనగర rajulu, పశ్చిమ గోదావరి జిల్లా rajulu, ఇట్లా ప్రకాశం జిల్లాకు సంబంధించిన rajulu చాలా కీలకమైన పాత్రనే రాజకీయాల్లో పోషించారు. వారంటే మిగతా రాజకీయ నాయకులు కూడా అపారమైన గౌరవం, నమ్మకం ఉండేది. రాజుగారు చెప్పారని చెప్పంటే అదొక వేదవాక్కుగా ఉండేది. అది క్రమంగా కారణాలు ఏమైనప్పటికీ కూడా రాజకీయంగా క్షత్రియులు పలచబడిపోయారు, వెనకబడిపోయారు. ఈ రాజ్యాధికారంలో అంటే ఈ పాలనా వ్యవహారంలో క్షత్రియుల భాగస్వామ్యం అనేది బాగా తగ్గిపోయింది. దీనికి కొంత కారణం ఏమిటంటే ఆయా రాజకీయ పార్టీలు కులాల వారీగా విడిపోవటం, ఆ కులాలకి తక్కువ సంఖ్యలో జనాభా ఉన్నప్పటికీ వారు సంఘటితంగా ఉండటం, వారి దగ్గర అపరిమితంగా వనరులు ఉండటం, ఫలితంగా వారు వారి అనుయాయులు, మిత్రులు వారినే రాజకీయాల్లో ఎంకరేజ్ చేసుకుంటూ క్షత్రియుల్ని పక్కన పెట్టే ప్రయత్నం చేశారు. నిజానికి మేము ఒక స్టడీ చేసాం, క్షత్రియ హక్కుల సాధన సమితి పేరుతో గతంలో స్టడీ చేస్తే తెలుగు రాష్ట్రాల్లో సంపన్నవంతమైన కుటుంబాలు కేవలం 4%. దాంట్లో మళ్ళీ మిగతా 80% కుటుంబాలు పేదరికంలో ఉన్నాయి. రిమైనింగ్ మాత్రమే ఎగువ దిగువ మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నాయి. వీరిని అంటే అసంఖ్యాకంగా ఉన్న ఈ పేద కుటుంబాలను ఆదుకోవటంలో గతంలో దాదాపు అన్ని ప్రభుత్వాలు విఫలమయ్యాయి. కానీ ఒక్క అధికార జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత వారిచ్చిన సంక్షేమ ఫలాల కారణంగా మనం ఇందాక అనుకున్నట్టు ఈ 80% కుటుంబాల్లో కూడా ఆర్థికంగా ఊరట లభించింది. నాకు తెలిసిన వరకు first time in the history of Telugu states క్షత్రియులు ఆర్థికంగా కాస్త కుదుట పడ్డారు. రకరకాల స్కీమ్స్ వారికి కూడా వర్తిస్తున్నాయి. గతంలో ఏం చెప్పేవారంటే మీరు అగ్రవర్ణాల వారు మీకెందుకు అని చెప్పి చెప్పడం, ఈ పేదల్ని క్షత్రియుల్లో ఉన్న అగ్రవర్ణాల వారు ఏదో కొంత సహాయం చేయటం ఇట్లా జరుగుతూ వచ్చింది. కానీ ఈ రోజున క్షత్రియ పెద్దల సహకారం లేనప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఇస్తున్న సదుపాయాలు, వైద్యం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, సంక్షేమం, పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా వారికి అందుతున్నాయి. ఒక చిన్న ఉదాహరణ ఏమిటంటే, మా కుటుంబంలోనే మాకు అత్యంత దగ్గరగా ఉండే ఒక మహిళ వితంతువు, భర్త చనిపోయి దాదాపు 20 ఏళ్ళు అవుతుంది. ఆ పంచన ఈ పంచన ఉండేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆవిడ దాదాపు ప్రతి నెల సగటున ఇప్పటిదాకా ఆవిడ 8,000 రూపాయలు పొందుతుందండి. ఇది కాకుండా వైద్య సదుపాయం, వారి ఇంటికే వచ్చి చెప్తుంది మొన్న, మా ఇంటికే వచ్చి చూస్తున్నారు, నాకు బీపీ అంటే మందులు ఇస్తున్నారు, షుగర్ అంటే మందులు ఇస్తున్నారు, నాకు గతంలో ఎప్పుడూ చేయలేదని చెప్పి అంటుంది ఆవిడ. అంటే క్షత్రియుల సమాజంలో ఈ ప్రభుత్వ పాలన ఒక గుణాత్మకమైన మార్పు తీసుకువచ్చింది అని చెప్పడానికి అనేక అనేక ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వానికి బహుశా చాలామంది క్షత్రియులు అభిమానులుగా ఉండి ఉంటారనేది నా యొక్క అభిప్రాయం. కాబట్టి వచ్చే ఎన్నికల్లో కూడా ఈ క్షత్రియులందరూ, లేకపోతే మెజార్టీ క్షత్రియులు ఈ పాలకపక్షం వైపే ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ మధ్యన మనకి ఈ క్షత్రియ వర్ణంలో కూడా కొంతమంది రాజకీయ నాయకులు ఈ క్షత్రియ స్థాయిని తగ్గించే విధంగా, హోదాను తగ్గించే విధంగా, క్షత్రియులకు ఉన్న గౌరవాన్ని తగ్గించే విధంగా రాజకీయాలు చేయటం కూడా జరిగింది. ఇటువంటి రాజకీయాలు చేయటం వలన యావత్ క్షత్రియులు కూడా కొన్ని సందర్భాల్లో తలదించుకునే పరిస్థితి ఏర్పడింది. క్షత్రియులు ఎప్పుడు కూడా ఏ ఒక్క వ్యక్తిని టార్గెట్ చేస్తూ ఎప్పుడు ఏం చేయలేదండి గత రాజకీయ నాయకులు చూస్తే. కానీ నేను చెప్పిన ఈ ఒకరిద్దరు రాజకీయ నాయకులు ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ, కించపరుస్తూ, అవమానపరుస్తూ, వెకిలిగా మాట్లాడుతూ, మిమిక్రీ చేస్తూ, ఇవన్నీ చేస్తూ వారు తమ స్థాయినే కాకుండా క్షత్రియుల స్థాయిని కూడా దిగజార్చే పని చేశారేమో అని అనిపిస్తోంది. అటువంటి పనులు బహుశా గతంలో ఎవరు చేయలేదు, భవిష్యత్తులో కూడా ఎవరు చేయకూడదని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక అంశం ఏంటంటే, మనం ఇందాక అనుకున్నట్టు క్షత్రియానికి సంబంధించి ఒక చిన్న విషయం చెప్పి, ఎందుకంటే వారు సార్ ఉన్నారు కాబట్టి, సార్ మా క్షత్రియాస్ అనేది అలాగే వైశ్య ఒకటి, బ్రాహ్మణ, ఈ మూడు కూడా కులాలు కాదు, ఈ వర్ణాలు అత్యంత ప్రాచీనమైన వర్ణాలు అవండి. ప్రపంచంలో నాగరికత లేని సమయంలో కూడా వైశ్యులు ప్రపంచవ్యాప్తంగా వర్తకాలు చేశారు. ప్రపంచంలో ఎక్కడా ఎవరికి చదువు సంధ్యలు రాని సమయంలో కూడా బ్రాహ్మణులు వేదాలు చెప్పారు, గొప్ప గొప్ప ఇతిహాసాలు రాశారు, పురాణాలు రాశారు. క్షత్రియాలు ఈ వర్ణం వారు కూడా ఈ దేశ రక్షణకు తమ ప్రాణాలను పణంగా పెట్టి ఈ జాతిని కాపాడారు. కాబట్టి వీటిని మనం ఎవరైనా అన్నప్పుడు మనం ఏం చెప్పాలంటే, మాది బాబు కులం కాదురా బాబు, మీ కులస్తులం కాదు, మేము కుల లాంటిది మాకేం లేదు, మీ వర్ణాలు అది ప్రాచీనమైన వర్ణం, ఒక పరంపర కొనసాగుతూ వస్తుందండి. ఈ ప్రపంచంలో అనేక వేల సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా తమ జీన్సులు కాపాడుకుంటూ వస్తున్న వర్ణాలు ఏవైనా ఉన్నాయంటే ఈ మూడు వర్ణాలే. మిగతా అన్ని కూడా సంక్రమణ చెందినాయండి. రకరకాల కులస్తులు, మతస్థులు వారు కలిసిపోవడంతో, మతాలు మారిపోవడంతో, కులాలు మారిపోవడంతో వారి జీన్స్ అనేవి కూడా కలుషితం అయ్యాయి. కానీ అటువంటి కలుషితం చాలా తక్కువగా ఉన్న వర్ణాలకు వచ్చేటప్పటికీ ఈ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు మాత్రమే అని తెలియజేస్తూ ఇంకో చిన్న ఆసక్తికరమైన విషయం, ఈ ప్రపంచంలో చారిత్రక ఆధారాలున్న మొట్టమొదటి పురుషుడు ఎవరు అంటే మనం జనరల్గా గమనించం. చారిత్రక ఆధారాలున్న మొట్టమొదటి పురుషుడు గౌతమ బుద్ధుడు అండి. ఆయన గౌతమ బుద్ధుడు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎక్కడా కూడా ఆధారాలు లేవు చాలామందికి. ఈ మొట్టమొదటి ఇట్లా ఆధారాలు గల పురుషుడు ఎవరంటే గౌతమ బుద్ధుడు. ఆయన ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఏ ఘడియలో పుట్టారు, ఏ తిథిలో పుట్టారు, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. అదే కాదు, ఆయన చనిపోయిన తర్వాత లేకపోతే ఆయన భారతదేశంలో ఎక్కడెక్కడ పర్యటించారు, ఎక్కడికైనా ఉపదేశాలు ఇచ్చారు, దానికి ఆధారాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆయన చనిపోయిన తర్వాత ఆయన అవశేషాలకు సంబంధించి గోళ్ళు, వెంట్రుకలు, ఎముకలు ఇవన్నీ కూడా ఇప్పటి వరకు పదిలంగా ఉన్నాయి. అంటే ఈ భారతదేశంలో కాదు, యావత్ ప్రపంచంలో చారిత్రక ఆధారం ఉన్న మొట్టమొదటి వ్యక్తుడు ఎవరంటే క్షత్రియుడైన గౌతమ బుద్ధుడు. ఒకసారి గట్టిగా ఆయనకి మనం నివాళులర్పిద్దామండి. ఈ విషయం మనం తెలుసుకుంటే చాలా మనకి ఒళ్ళు పులకరించిపోతుంది. ఎవరికి లేదు, మీరు గమనించండి. ఇంకో విషయం చెప్పి, రాజ్యాధికారంకి వచ్చినప్పటికీ ఈ రోజున క్షత్రియులు అంటే రాజులు, రాజులు అంటే పాలకులు అనే అపోహ ఉంది. కానీ వివిధ కారణాలతో క్షత్రియులు రాజులుగా ఎప్పుడూ లేరు. భారతదేశాన్ని కనీసం 10వ వంతు పాలించిన రాజులు క్షత్రియ రాజులు లేరు. కానీ అదే సమయంలో భారతదేశాన్ని మొత్తం కానీ సగం కానీ పావు కానీ పరిపాలించిన వైశ్యులు ఉన్నారు, బ్రాహ్మిన్స్ ఉన్నారు, ఋష్యమిత్ర శృంగులు, గుప్తులు, అలాగే మత్స్యకారులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ క్షత్రియులు లేరు. కాబట్టి ఈ విషయాన్ని క్షత్రియులు ఒకసారి మననం చేసుకుంటూ మనం సంఘటితం కాకపోతే నామరూపాలు లేకుండా పోతాము. ఈ సంఘటితమయ్యే క్రమంలో మనం అనివార్యంగా ఒక మంచి పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, బహుశా వచ్చే ఎన్నికల్లో గత ఎన్నికల్లో మాదిరిగానే ఈ ఎన్నికల్లో కూడా క్షత్రియులు ఈ అధికార పార్టీకి వైసీపీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి నేను తెలియజేస్తూ వారిని ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. దీనికి సంబంధించి క్షత్రియులు అనే పుస్తకం ఉందండి. దీనిని ఆవిష్కరించవలసిందిగా ఈ క్షత్రియ పెద్దలందరినీ కూడా కోరుతున్నాను. దయచేసి ఒక్క నిమిషం అండి.